రాత్రి ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో వడగండ్ల వర్షానికి ఆరుగాలం కష్టపడి సాగు చేసిన పంట నేలపాలైంది. పలు ఇళ్ల కప్పులపై రేకులు ఎగిరిపోయిన సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. రైతులు శ్రమించి సాగు చేసిన వరి, మొక్కజొన్న, మామిడి పంటలు నేలరాలాయి. అపార పంట నష్టం వాటిల్లింది. వందల ఎకరాల్లో మామిడి తోటల్లో మామిడికాయలు రాలిపోయాయి. మొక్కజొన్న పంటలు నెలకొరిగి వరి పైరు దెబ్బతిని ధాన్యం నేలరాలి బురదలో కూరుకుపోయి పంట నష్టం జరగడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. కేసముద్ర మండలం తాళపూసపల్లి గ్రామానికి చెందిన కౌలు రైతు 5 ఎకరాల కౌలుకు తీసుకుని ఖరీఫ్లో సాగు చేసిన వరి పంట సెప్టెంబర్లో భారీ వర్షాలు, వరదలతో తీవ్ర పంట నష్టం జరగగా రబీలో సాగు చేసిన వరి పంట అకాల వర్షానికి పంట నేలరాలి అపార పంట నష్టం వాటిల్లిందని, కనీసం కౌలు కట్టే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మొత్తం నీళ్ళలో అయిపోయింది. 5 ఎకరాలు, 5 ఎకరాలు అంతా నీళ్ళలో అయిపోయింది.
చెప్పట్లేదా?
ఇంకా ఇక్కడ నిలబడు.
బండి పోనీకి లేదు కదా భయ్యా, మళ్ళీ రిటర్న్ అయినా మేము. చెప్పొచ్చుగా నువ్వు అటు పోకండి అన్న అంటే నేను అటు తిరిగి ముడుపుగల్ మీకు అన్న పోయేటోళ్ళం కదా. కాదు భయ్యా, దారి లేదు పోనేందుకు పని చెప్పొచ్చు కదా అన్న. అన్న ఈ నారాయణపురం పోతారా అన్న మీరు?
ఇల్లు అవుతుంది. ఫస్ట్ తీసుకున్న ఆయన కూడా తోటలో కనపడాలమ్మా.
నమస్తే రవినే రావిరాల.
కరెంట్ లేదు, కరెంట్ లేదు. రాత్రి ఏ గారితో ఎస్ఐ వచ్చి ఫోన్ చేసి ఏ గారితో మాట్లాడి.
దానికి మొత్తం కొట్టుకుపోయినాయి. ప్రభుత్వం తరఫున మాకు సాయం చేయమని.
ఆగమాగమా చెట్టు మొత్తం అటుపక్క ఇటుపక్క కూలి ఒక్కడి నుంచి పైకి తిప్పుతాంది. జర నేను కడిపి అంటే వాడు కూడా ఇయ్యలే. మొత్తం చెట్టు నేను చూస్తూనే ఉన్నాను. చెట్టు
పైన ఉన్నప్పుడు ఫోటో కూడా ఉంది.
సార్, నాది నేను భుక్యా భావ్ సింగ్ సన్నా, మా నాయన పేరు అమర్ సింగ్, మాది విలేజ్ లక్ష్మీపురం. అయితే నేను మునాఫా చేస్తున్నా సార్. మునాఫా చేస్తే నిన్న వచ్చిన వర్షానికి 3 ఎకరాలు సార్, 3 ఎకరాలు మునాఫా చేస్తున్నా. నిన్న వచ్చిన వర్షానికి మొత్తం నీళ్ళలో పోయింది సార్ ఒడ్లు మొత్తం. మొత్తం ఇప్పుడు చూస్తే నేను పొద్దున వచ్చి చూస్తే ఏం లేదు, మొత్తం నీళ్ళలో పడి ఉంది. ఇగో చూడండి సార్, మీరు కూడా చూడండి. నేను ఒక హ్యాండిక్యాప్ని కాబట్టి నాకు దయచేసి ఈ ప్రభుత్వం నాకు ఆదుకోవాలని నేను వేడుకుంటున్నా.